దేవాని మిథునాని ఒక్కటి చేయాలని చూస్తున్న బేబీ. ఇంకా మిథున వాళ్ళ నాన్న కూడా కండిషన్ పెట్టారు కదండి, వారంకంతా కూడా దేవా నిన్ను ప్రేమిస్తున్నాడు అని తెలిస్తేనే నువ్వు అక్కడ ఉండాలి, లేదు అంటే నాన్న దగ్గరికి వచ్చేయాలి అని చెప్పేసి కండిషన్ పెడతారు కదా. వాళ్ళ నాన్న ఏమంటే మిథున నా కాడికి వచ్చేస్తుంది అని చెప్పి ఆనందంతో పెళ్ళి ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటాడు. ఇక మిథున మటుకు దేవాని ఏ విధంగా మార్చాలి, దేవాకి నా మీద ఉన్న ప్రేమను ఏ విధంగా బయట పెట్టాలి అని చెప్పేసి మిథున ప్లాన్ చేసుకుంటూ ఇంకా వాళ్ళ అమ్మమ్మ గారి ఊరికైతే వస్తారనమాట. అదే బేబీ ఉండే ఊరికైతే వస్తారు. ఇక అక్కడి నుంచి మిథున దేవా లవ్ స్టోరీ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. చాలా బాగుంది సీరియల్. ఈ కాలంలో మిథున లాంటి అమ్మాయి దొరకడం నీ అదృష్టం దేవా అని చెప్పేసి బేబీ కూడా దేవాకైతే చెప్తూ ఉంది. దేవాకి ఒక పక్క ప్రేమ ఉన్నా కూడా కానీ ఎందుకో డౌట్ పడుతూ ఉంటాడనమాట. కానీ మిథున మటుకు దేవాని చాలా అంటే చాలా ఇష్టపడుతూ ఉంటుంది. వాళ్ళు కలవాలని కొంతమంది కోరుకుంటూ ఉంటే సూర్యకాంతం మటుకు వాళ్ళు కలవకూడదని చెప్పేసి కోరుకుంటూ ఉంటుంది అనమాట. దేవా సీరియల్ మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. సరికొత్త అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.